నిజామాబాద్ జిల్లా ధర్పల్లి సత్యసాయి సేవా సమితి ఆధ్వర్యంలో రజతోత్సవ వేడుకలు శనివారం కన్నుల పండుగగా నిర్వహించారు. సందర్భంగా పల్లకి సేవ, బాల వికాస్ పిల్లలచే సాంస్కృతిక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక ప్రసంగాలు నిర్వహించారు. అనంతరం వచ్చిన భక్తులకు అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేశారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా సిద్దిపేట జిల్లా సేవాదల్ కోఆర్డినేటర్ యమునా రాణి, జిల్లా సత్యసాయి సేవా సంస్థ అధ్యక్షుడు డాక్టర్ కెఎన్ శ్రీనివాస్, ఎంపీపీ సారిక, ధర్పల్లి సత్యసాయి సేవా సమితి ప్రతినిధులు చిలుక శంకర్, బుచ్చన్న, గంగాధర్, బాల వికాస గురువులు శోభ, వినీత, జ్యోతి, నవనీత, మంతెన లక్ష్మి, రాజమణి తదితరులు పాల్గొన్నారు.
పుట్టపర్తీసుడంట, బంగారు స్వామి పుడమి నేలు ప్రభుయంట, సత్యధర్మ రూపుడంట, బంగారు స్వామి ప్రేమకు ప్రతిరూపమంట. నమ్మి కొలిచినామంటే అభయమిచ్చి బ్రోచునంట, నీవే దిక్కని వేడిన నిశ్చయముగా కాచునంట. సాయి అని పిలిచినంత ఓయి అని పలుకునంట. పుట్టపర్తీసుడంట, బంగారు స్వామి పుడమి నేలు ప్రభుయంట, సత్యధర్మ రూపుడంట, బంగారు స్వామి ప్రేమకు ప్రతిరూపమంట. రూపు చూడ సూర్యుడంట, బంగారు స్వామి చూపులోన చంద్రుడంట, చెక్కిలిపై చుక్కయంట, బంగారు స్వామి కుంగరాల జుట్టుయంట. మాట చూసినావంటే నిండు పండు వెన్నెలంట, మనసు తడిమినావంటే అది వెన్నుసయంట. నిండారాగాంచినంత కనుల పసిడి పంటయంట. పుట్టపర్తీసుడంట, బంగారు స్వామి పుడమి నేలు ప్రభుయంట. ఈశ్వరాంబ పుత్రుడంట, బంగారు స్వామి ఆదర్శ తనయుడంట, సుగుణాల రాముడంట, బంగారు స్వామి అల్లరిలో కృష్ణుడంట. కొండంత కరుణయంట, సంద్రమంత సహనమంట, వేయి తల్లుల మించిన పరిపూర్ణ ప్రేమయంట. సత్యసాయి నామమంటే సర్వశక్తి మంత్రమంట. పుట్టపర్తీసుడంట, బంగారు స్వామి పుడమి నేలు ప్రభుయంట.